Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇది వచ్చేసి కాకరకాయ ఊరగాయ అయితే అమ్మ చేసిందండి. ఈ ఊరగాయ అయితే చేదు లేకుండా చాలా టేస్టీగా అయితే చేస్తుంది. ఆ రెసిపీ ఏందో చూద్దాం రండి. ఫస్ట్ అయితే కాకరకాయల్ని క్లీన్గా వాష్ చేసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలి. మనకి ఏ షేప్లో అయితే కావాలో అలా కట్ చేసుకోవచ్చండి. మేమైతే ఈ షేప్లో కట్ చేసాము. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక బౌల్లో తీసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. అండ్ అలాగే పసుపు అయితే వేసుకోవాలి. రెండు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని అయితే ఈ విధంగా మిక్స్ చేసుకొని కొంతసేపు అయితే పక్కన పెట్టుకోవాలి మూత పెట్టేసి. ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోవాలి. అందులో చింతపండు అయితే వేసుకోవాలండి. వాటర్ కొంచెం వేసుకోవాలి. హాఫ్ కిలో కాకరకాయలకైతే ఇంత చింతపండు అయితే వేసింది. ఇప్పుడు ఈ చింతపండు నానబెట్టాలండి. కొంతసేపు నానబెట్టాక ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో అయితే జీలకర్ర, ఆవాలు, మెంతులు అయితే మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి ఇలా మనం పక్కన పెట్టుకున్న కాకరకాయలను అయితే నానబెట్టుకున్నటివి పసుపు ఉప్పు వేసి నానబెట్టుకున్నాం కదండి, వాటిని ఈ ఆయిల్ అయితే వేసి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇదైతే పౌడర్ చేసుకోవాలండి. చూడండి, మిక్సీలో వేసి ఈ విధంగా పౌడర్ అయితే చేసి పెట్టుకోవాలి. అండ్ అలాగే తెల్లగడ్డలు కూడా తీసుకొని ఈ విధంగా కచ్చా పచ్చా అయితే దంచుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని కూడా లాస్ట్లో కాకరకాయ ఫ్రై చేశాక లాస్ట్లో ఇవి కూడా వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ఉడకబెట్టుకున్న చింతపండును అయితే తీసుకొని మిక్సీ జార్ వేసుకొని పేస్ట్ లాగా మెత్తగా పేస్ట్ లాగా అయితే పెట్టుకోవాలి. గింజలు లేకుండా అయితే చూసుకోవాలండి. ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు లాస్ట్లో మిగిలిన ఆయిల్ అయితే మనం స్టవ్ ఆపేసి ఇప్పుడు ఆయిల్ అయితే ఫస్ట్ మిక్సీ వేసుకున్న పౌడర్ అయితే మనం వేసుకోవాలి. అలాగే కారం అయితే వేసుకోవాలండి. మనకి రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. ఇంకా అలాగే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న చింతపండు పేస్ట్ అయితే వేసుకోవాలి. దీంట్లోనే మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకుని అలాగే తెల్లగడ్డలు ఫ్రై చేసుకున్న తెల్లగడ్డలు కూడా వేసుకొని మొత్తం అన్నిటినీ బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసేలాగా మసాలా అంతా కాకరకాయ ముక్కలు పట్టేలాగా నీట్గా అయితే కలుపుకోవాలండి. ఇలా అంతా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ అయితే సరిపోకపోతే కొంచెం అయితే చూసి మనం సాల్ట్ వేసుకోవచ్చు. అలాగే ఆయిల్ సరిపోకపోయినా వేడి చేసి ఆయిల్ అయితే మనం వేసుకోవచ్చండి. ఇంతే అండి. ఈ విధంగా నీట్గా మొత్తం మిక్స్ చేసుకుంటే మనకి చేదు లేకుండా ఎంతో టేస్టీగా కాకరకాయ ఊరగాయ అయితే రెడీ అయిపోతుంది. ఇది అన్నంలోకైనా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఈజీగా తినేస్తారండి. అసలు చేదైతే అసలు ఉండదు, టేస్టీగా అయితే ఉంటుంది. ఓకే అండి, రెసిపీ కనుక నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. ఓకే అండి, thanks for watching. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.